టాపిక్ తెలంగాణలో ఇది కొత్త వివాదానికి దారితీస్తోంది. Pharma city versus fourth city, ప్రభుత్వం వర్సెస్ ప్రతిపక్షంగా మారిపోయింది. ఫార్మా సిటీకే భూములన్న ప్రతిపక్షం, ఎస్ ఫ్యూచర్ సిటీ కడతామంటున్న ప్రభుత్వం. 14,000 ఎకరాల్లో ఏం నిర్మించబోతున్నారు అన్నది చూడాల్సిన అవసరం కనిపిస్తోంది అంటున్నారు. ఒకవైపు ఫోర్త్ సిటీ ఫ్యూచర్ సిటీ అంటూ రేవంత్ ప్రభుత్వం వడివడిగా అడుగులు వేస్తోంది. ఫార్మా సిటీ కోసం గత ప్రభుత్వం సేకరించిన భూముల్లో fourth city, AI city, skill university, sports university అంటూ ప్రణాళికలు సిద్ధం చేసింది. స్కిల్ యూనివర్సిటీకి శంకుస్థాపన కూడా చేసింది. ఫార్మా సిటీ కోసం గత ప్రభుత్వ హయాంలో 13,972 ఎకరాలను సేకరించారు. రంగారెడ్డి జిల్లాలోని కందుకూరు, యాచారం, కడ్తాల మండలాల్లో ఈ భూమిని సేకరించారు. ఇప్పుడు ఇదే భూముల్లో ఫార్మా సిటీ స్థానంలో ఫ్యూచర్ సిటీ
కర్రీ పుత్రారెడ్డి గారు డైరీ ఫార్మింగ్ బిజినెస్ చేస్తూ లక్షల్లో సంపాదిస్తున్నారు. మీరు ఆయన నుండి డైరీ ఫార్మింగ్ గురించి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
నిర్మిస్తామంటోంది ప్రభుత్వం. అయితే ఇందుకు చట్టం ఒప్పుకోదని ఫార్మాసిటీ రద్దు చేస్తే రైతుల భూములు తిరిగి వెనక్కి ఇచ్చేయాల్సి వస్తుందని ప్రతిపక్షం గట్టిగా వాదిస్తోంది. ఫార్మాసిటీకి భూములు ఇచ్చిన రైతులకు బీఆర్ఎస్ న్యాయ సహాయం చేస్తోందని కేటీఆర్ చెప్తున్నారు. కోర్టులో ఫార్మాసిటీ ఉందని బయటేమో ఫోర్త్ సిటీ అంటూ డ్రామాలాడుతున్నారని విమర్శిస్తున్నారు. ఉన్న సిటీలో మౌలిక వసతులు కల్పించలేని వాళ్ళు భవిష్యత్ సిటీ అంటూ కలలు కంటున్నారని సీఎంకి కేటీఆర్ కౌంటర్ ఇచ్చారు.
ఇలా 14,000 ఎకరాలలో ఉన్న ఫార్మాసిటీని ఆ రోజు ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఇదే రేవంత్ రెడ్డి, ఇదే భట్టి విక్రమార్క, ఇదే మల్రెడ్డి రంగారెడ్డి, కోదండరెడ్డి వీళ్ళే ఊరూరు తిరిగి చెప్పిండ్రు. ఏం చెప్పిండ్రు? ఇదే కందుకూరులో చెప్పిండ్రు, పక్కన యాచారంలో చెప్పిండ్రు, ఇబ్రాహీంపట్నం నియోజకవర్గంలో చెప్పిర్రు, బస్సు యాత్రలు పెట్టి చెప్పిర్రు. మేము రాగానే ఫార్మాసిటీ రద్దు, రైతుల భూములు తిరిగిస్తామన్నారు. ఒక్క రైతు కన్నా తిరిగి భూమి ఇచ్చిండ్రా? ఇచ్చిర్రా ఎవరికన్నా? ఇయ్యకుండా ఏం చేస్తుండే ఇవాళ? ఫార్మాసిటీ పేరు మార్చి ఫోర్త్ సిటీ అట, ఇంకోటి ఏంది ఫ్యూచర్ సిటీ అట. ఉన్న సిటీకే దిక్కులేదురా అంటే భవిష్యత్తు సిటీ అట. ఉన్న సిటీలోనేమో ఇప్పటికి మోరీలు చక్కగా లేవు, నల్లాలు చక్కగా లేవు. వాటిని రిపేర్ చేసే ముఖ్యమంత్రి ఇలా మున్సిపల్ మంత్రి వాటిని పట్టించుకోకుండా ఫ్యూచర్ సిటీ కడతా అని చెప్పి కొత్త రోడ్లు వేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు.
Fourth city, AI city, sports university అంటూ జోరు మీదున్న ప్రభుత్వం తాజాగా రోడ్, రైల్వే కనెక్టివిటీపై కూడా నజర్ పెట్టింది. ఎయిర్పోర్ట్ మెట్రోను ఫోర్త్ సిటీ నుండి అలైన్మెంట్ తయారు చేసింది.
2023కి ముందు విస్తీర్ణం 14,000 ఎకరాలు. ఇక సమీకరణ 2022 లక్ష్యం వరల్డ్ క్లాస్ ఫార్మా హబ్. 2023 తరువాత 14,000 ఎకరాల్లో ఫ్యూచర్ సిటీ, 200 ఎకరాల్లో ఏఐ సిటీ, 57 ఎకరాల్లో స్కిల్ యూనివర్సిటీ, 70 ఎకరాల్లో స్పోర్ట్స్ యూనివర్సిటీ. ఇక 2024 వివాదం ఏంటంటే ప్రభుత్వ వర్షన్ ఎలా ఉంది, అసలు ప్రతిపక్ష వర్షన్ ఎలా ఉందో డీటెయిల్గా మాట్లాడుకుందాం. ప్రభుత్వం ఫార్మాతో కాలుష్యం వస్తుంది, ఫోర్త్ సిటీతో ఫ్యూచర్ బాగుంటుంది అని చెప్తోంది. రైతులందరినీ ఒప్పిస్తామంటోంది, భూ బాధితులను ఆదుకుంటామని చెప్తోంది. అయితే దీనికి ప్రతిపక్షం ఏమంటోందో విందాం. ఫార్మాసిటీ కోసం భూములు సేకరించారు, ఫార్మాసిటీ రద్దయితే భూములు తిరిగిచ్చేయాలి, రైతుల తరపున పోరాడతామంటోంది ప్రతిపక్షం. భూ బాధితులకు న్యాయ సహాయం చేస్తామని సలహా ఇస్తోంది ప్రతిపక్షం.